వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంది? మాల మాదిగలు ఇలా రెండు కులాల కొట్లాటలాగా కొట్లాడుతూ ఉన్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంది?
వర్గీకరణ మీద మేము కొత్త అభిప్రాయం లేదు. గత 20-30 ఏళ్ళుగా వర్గీకరణ జరగాలని, వర్గీకరణ శాస్త్రీయబద్ధంగా, హేతుబద్ధంగా, న్యాయపరంగా జనాభా దామాష ప్రకారము జరగాలని చెప్పి దళిత భోజన ఫంటు అదేవిధంగా శంకర్గా మేము చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది యుద్ధ ప్రాతిపదికన వర్గీకరణను జనాభా ప్రాతిపదికన రాజ్యాంగం మీద చెప్తుందో, మేము ఎంతమందికి మాకంతా వాటా ఉందో ఆ వాటా ప్రకారము ఆ రిజర్వేషన్స్ను వర్గీకరించి ఈ మాలగ పంచాయతీని పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
కానీ ఒకవైపు మాల మాదిగలేమో కొట్లాడుకుంటా ఉన్నారు, మాలల ఎవరైనా అడ్డుకుంటే వాళ్ళ సావు డప్పు కొడతామని చెప్పేసి మాదిగలు అంటా ఉన్నారు, అడ్డుకొని తీరుతామని చెప్పేసి మాలలు అంటా ఉన్నారు.
Connected.
దీనిపైన మీ మాలలకు ఏం చెప్తారు మాదిగలకు?
అంటే అటు మాదిగ దండోరకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళైనా, ఇటు మాలమానకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు ఒక కులం మీద ఇంకో కులం మీద రెచ్చగొడుతున్నారు. ఇది 30 ఏళ్ళుగా జరుగుతూ ఉంది. మాలోడు ఎదురేస్తే పాము కంటే ఎక్కువ అని చెప్పి మాదిగ దండోర ఉద్యమ నాయకులు అన్నాడు. ఇవాళ మాల నాయకులు కూడా మళ్ళీ అదే స్థాయిలో ధ్వజమెచ్చుకుంటూ మాట్లాడుతూ, అంటే కింది ప్రజలు కలిసినారు. మీ గ్రామాల పంట రోజు తిరుగుతున్నాము. మాలా మాదిగ ప్రజలు గదే వెట్టి చాకిరితోటి, గదే ఆకలితోటి, గదే భూమి లేనితనంతో, గదే పేదరికంతో ఉన్నారు. కింది ప్రజలు కలిసినారు, నాయకులు కలిసలేరు. వీళ్ళు ఎందుకు కలిసలేరు వాళ్ళు తేల్చుకోవాలి. ఈ నాయకుల దగ్గర కూర్చొని మాడచ్చు కదా. మా రాజకీయ గురువు కంప్లీట్ వీరన్న ఒక ప్రయత్నం చేసిండు, ఆ మారోజు వీరన్న. ఆ ప్రయత్నాన్ని మాల మాదిగ నాయకులు ఇద్దరు ఒప్పుకోలేదు. ఒక జెంటిల్మెంట్ అగ్రిమెంట్ కావాలని చెప్పారు, దానికి ఇద్దరు ఒప్పుకోలేదు. సుప్రీంకోర్టు తీర్పు ఒక చెప్పింది. ఆ తీర్పు వచ్చినప్పుడు కూడా ఇద్దరు కూర్చొని ఒక జెంటిల్మెంట్ చేయాలి. రెండోది వల్ల కృష్ణమాదిగ గారు మొత్తం మాలలు మనువాదులు అంటున్నారు. మేము కృష్ణమాదిగ గారు చెప్తా ఉన్నాం, మాలందరూ ఎట్లా మనువాదులు అవుతారు? నువ్వు మనువాది దగ్గర ఉండి modi కి ఆయన సంఖలో ఉండి భుజానికి ఉండి నువ్వు మనువాదులు అంటే ఎట్లా నువ్వు అంటే రెచ్చగొట్టడమే కదా. ఒక ఆయనేమో మనువాది అంటాడు, ఒక ఆయనేమో వీళ్ళు రకరకాలుగా నువ్వు బీజేపీ సంఖ్యలో అని చెప్పి ఇట్లా మాట్లాడుకోవడం మూలంగా ఒక కులానికి వ్యతిరేకంగా ఇంకో కులం మాట్లాడుకోవడం మూలంగా మరింత విద్వేషాలు రెచ్చగొట్టి రెచ్చిపోతున్నారు తప్ప సమస్య పరిష్కారం కావట్లేదు. ఒక సమస్యకు పరిష్కారం వల్ల మేము కావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్ ఇష్యూ చేసిందో దాన్ని మీరు స్వాగతిస్తా ఉన్నారా, వ్యతిరేకిస్తా ఉన్నారా?
సుప్రీంకోర్టు తీర్పును ఒక రకంగా స్వాగతిస్తున్నాం, ఒక రకంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకైతే సుప్రీంకోర్టు 800 పేజీలు ఇచ్చింది, ఆయన మొత్తం మనుధర్మాన్ని రాశాడు. ఆ జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి ఉండో ఆయన మనుధర్మాన్ని మొత్తం ఆ జడ్జిలో రాసిండు. ఒక్క లైన్లో మాత్రమే ఈ వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చని చెప్పిండు. పార్లమెంటు రాజ్యాంగం ప్రకారం పార్లమెంటుకు అధికారం ఉంటుంది. ఎందుకు పార్లమెంట్ డైరెక్ట్ చేయలేదు కోర్టు? పార్లమెంట్ ఇటువంటి చట్టం తీసుకోవాలని ఎందుకు చెప్పలేదు? రెండోది, modi దాన్ని welcome చేసిండు, సుప్రీంకోర్టు తీర్పును welcome చేసిండు. modi మెజారిటీ ఉంది కదా ఇప్పుడు, మొత్తం దేశవ్యాప్తంగా వర్గీకరణ చేయాలని చెప్పి చేసే అధికారం ఉంది కదా. పార్లమెంట్ ఒక చట్టం తీసుకొచ్చి ఒక చట్టం తీసుకొచ్చి వర్గీకరణ చేయొచ్చు కదా. అంటే modi చేయకుండా రాష్ట్రాలకు అప్పచెప్పి సుప్రీంకోర్టు తీర్పును సాకు చూపి రాష్ట్రాలకు అప్పచెప్పి మీ సావు మీరు మా చావమని చెప్తున్నాడు. ఇట్లా చేసినా modi మా కృష్ణానికి మంచోడు అవుతాడు.
ఓకే.
మంచివాడు అవుతాడు. అది
ఇలా ఎవరన్నా అడ్డుకునే ప్రయత్నం చేస్తే 1,00,000 డప్పులు 1000 గొంతులు మీ సావు డప్పు కొడతాయని చెప్పి చెప్తాం.
వాళ్ళ సావులు వాళ్ళు సావని నన్ను ఎందుకు దాన్ని గీస్తావు? కానీ వాళ్ళని ఏం చెప్తున్నావు, మీరు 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 ప్రజలు రెచ్చగొట్టకండి, మాలా మాదిగలు రెచ్చగొట్టకండి, రెచ్చగొట్టి మరింత విద్వేషాలు రెచ్చగొట్టకండి.
ఓకే.
మీ డిమాండ్ ఉంటే కొట్టాడు, న్యాయం చేయు. ఒక కులాన్ని తిడితేనే నీకు మంచిదన్నట్ట, కులాన్ని మనవాదం ముద్రేస్తావా నువ్వు?
ఓకే.
వాడు ఇంకా ఆకలి చేస్తున్నాడు, వాడు ఇంకా అంటరాంతరానికి గురవుతున్నాడు, రోజు అట్టాసికి గురవుతున్నాడు.
ఓకే.
అట్లా మాల మాదిగలు చాలా ఇబ్బందులు ఉన్నారు, వాడి గురించి నువ్వు మాట్లాడు. ఇవన్నీ మాట్లాడకుండా ఒక కులానికి వ్యతిరేకంగా కులం మాట్లాడమంటే ఆ మాట్లాడడం మూలంగా వచ్చేది లేదు, మరింత విద్వేషాలు పెంచుతుంది తప్ప. ఐక్యంగా ఉండి ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పినట్టు రేవంత్ రెడ్డినో కేసీఆర్నో modi నో కొట్టి బహుజనుడు మా కృష్ణ ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రానికి. 30 ఏళ్ళు చేసినావు కదా నువ్వు ముఖ్యమంత్రిగా, అది నిడిచిపెట్టి ఆ పంచాయతీలను విడిచిపెట్టి పరిష్కారం చేసుకొని అంటే అంత శక్తి ఉంది మా కృష్ణమాదిగకు, అంత శక్తి ఉన్నది, ఈ రాష్ట్రాన్ని ఏలే శక్తి ఉన్నది.
ఓకే. ఓకే.
రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ తెలుగు ఉన్నది, కేసీఆర్ కంటే ఎక్కువ తెలుగు ఉన్నది కృష్ణమాదిగకు. లేదు మాలలో అనేక మంది మేధావులు ఉన్నారు, ఎవరో ఒకరు దళితులు బహుజనులు ముఖ్యమంత్రి కావచ్చు కదా ఈ రాష్ట్రానికి. వాడిని అడుక్కునేందుకు అగ్రకులాలను
ఓకేనా? అటు amit shah చేసిన వ్యాఖ్యలకు దేశమంతా కూడా ఉట్టురుకుతుంటే మాదిగల నుండి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకించినట్లు కనిపించలేదు. దానిపైన మీ అభిప్రాయం?
దాన్ని Manda Krishna గారు రివ్యూ చేసుకోవాలా. ఆయన ambedkar వాది అంటుండు కదా, కొత్తగా మాట్లాడుతున్నాడు మా అన్న, మొన్నదాకా ambedkar వాది మాట్లాడలేదు.
అవును.
ఇప్పుడు 1,00,000 డబ్బులు, 1,00,000 గొంతులు, 1000 డబ్బులు ambedkar విగ్రహం దగ్గర చేస్తాడట, మంచిది చేసుకో. కానీ నువ్వు ఏ ambedkar అందించిన రాజ్యాంగం ప్రకారము రిజర్వేషన్లకు వర్గీకరించి కొట్టాడుతున్నావో అదే ambedkar గారిని నిండు పార్లమెంట్లో ఈ కేంద్ర మంత్రి దుమ్మెత్తి పోసి ప్యాషన్ అయిపోయిందని చెప్పి అవమానపరిస్తే నీ నోరెందుకు రాలేదు? అంటే నువ్వు మాట్లాడితే బీజేపీకి అమ్ముడు అయినావు, నువ్వు ఒక ఉద్యమ నాయకుడు కదా, నువ్వు నీకెంత modi ఎంత amit shah ఎంత నీకు, వాడు నీ సమస్య పరిష్కారం కోసం వాడిని నువ్వు కలవచ్చు, తప్పలేదు, వాని దగ్గరికి పోవచ్చు, కాగితం చేయొచ్చు, తప్పలేదు. కానీ వాడు నీకు వ్యతిరేకంగా, నీ జాతి నాయకుడు వ్యతిరేకంగా, నీ రిజర్వేషన్లకు పునాదికి కారణమైన బాబాసాహెబ్ను దూషిస్తే నీ నోరెందుకు వెళ్ళలేదు? నువ్వు ambedkar వాది ఎట్లయితావు? నువ్వు మనువాది అని నువ్వు నేను చెప్పాల్సిన పరిస్థితికి ఎందుకు నెట్టబడతావు? కానీ ఇకనైనా ప్రెస్ మీట్ పెట్టి ఖండించాలి కృష్ణమాదిగా.
ఓకే. ఫైనల్గా మాలల నుండి చాలా మంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఒక దళిత బహుజన ఫ్రంట్ జాతీయ కార్యదర్శిగా నువ్వేమంటావు? వ్యతిరేకిస్తావా, దాన్ని స్వాగతిస్తున్నావా? ఒకవేళ రెచ్చగొట్టుకునే వాళ్ళకి ఏం చెప్తావు?
నేను ఈ మాదిగ దండోరా మాల నాయకులు రెచ్చగొట్టే దాన్ని మేము సమర్థించట్లేదు. DBF ఒక వర్గీకరణ చేయమని చెప్తున్నాము.
okay.
నేను మళ్ళా మాల మాదిగ నాయకత్వానికి మేము అప్పీల్ చేసేసి చెప్తున్నాం ఏంటంటే, అరే మాల మాదిగలు మరింత విడదీయకండి, మరింత కొట్టుకుంటాడు చేయకండి, మన ఇద్దరం కలిసి దోపిడీ మీద దాడి చేసి ఆ రాజ్యాన్ని గుంజుకోవాలని చెప్పి చిన్న రిజర్వేషన్లు పంచదగిన అయిపోదామా? బాబాసాహెబ్ ambedkar రాజకీయ అధికారాన్ని కావాలని చెప్పాడు, ఓటు హక్కును ఉపయోగించుకోమని చెప్పాడు, దానికోసం కొట్టాలి కదా. దానికోసం కొట్టాడుకోకుండా చిన్న రిజర్వేషన్ వర్గీకరణ గురించి ఎన్ని రోజులు కొట్టాడతారని మేము అడుగుతా ఉన్నాం.
ఓకే. ఉపకులాలు కూడా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. మేము ఉపకులాలం కాదు కులాలం అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎస్, వాళ్ళకు ముందుగా మాలా మాదిగల కంటే ముందుగా వాళ్ళకి న్యాయం జరగాలి. వాళ్ళు బడి ముఖం చూడలేదు, వాళ్ళు ఇల్లు లేదు, వాళ్ళకు సంచార జాతులుగా ఉన్నారు. నీ ఆ మొదట్లో ఏబీసీ అంటావు చూడు, ఆ ఏలో అందరినీ వాళ్ళని పెట్టు, ఎవరు పేదరికంతో ఎవరు ఇల్లు లేకుండా ఉన్నారో ఎప్పటికీ దిక్కులేదు వాళ్ళు ఏడు ఉండాలను, అది వాళ్ళకు పరిష్కారం చెప్పమని కోరుతా ఉన్నాం.
ఓకే అన్న, thank you.
Right.